ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మానవ హక్కుల దినోత్సవాన్ని అల్లూరు మండలంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషపడుతున్నాము. దానికి మా అధికారులు వాళ్ళకున్న అమూల్యమైన టయాన్ని మాకు కేటాయించినందుకు
చప్పట్లు కొట్టండి. అలాగే యూత్ వింగ్ ప్రధాన కార్యదర్శి వినీత్ గారికి కూడా డిఎస్పి గారు ఐడి కార్డును ప్రదానం చేస్తున్నారు. ప్రదానం చేస్తున్నారు.
బాగా ఎరుపుగా కూడా బాగా మాట్లాడి అందరికీ సమాధానం చెప్తాడు. కాబట్టి ఆయనకు ఒక చిరు సన్మానం.
మానవ హక్కుల దినోత్సవం డిసెంబర్ పది. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఐక్యరాజ్య సమితిలో Universal Declaration for Human Rights ఆ రోజు ఆ డిక్లరేషన్ పాస్ చేయడం, అంతర్జాతీయ అన్ని దేశాలు కలిసి ఆ డేట్ను పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఈ హ్యూమన్ రైట్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రస్తుత సమాజంలో హ్యూమన్ రైట్స్ అంటే మానవుని జీవన విధానం, జీవన మార్గం. ఇది హక్కులు అనేవి, హక్కులు బాధ్యతలు ఈ రెండు కూడా ప్యారలల్గానే మన మానవుడికి సంక్రమిస్తాయి. మీ ఒకళ్ళ హక్కు ఇంకొకళ్ళకి బాధ్యత అవుతుంది, ఒకళ్ళ బాధ్యత వేరొకళ్ళకి హక్కు అవుతుంది. సమాజంలో స్త్రీ పురుషులు అందరూ కూడా సమానత్వంగా జీవించినప్పుడు ఈ హక్కులు అనేవి ఇద్దరికి, అంటే స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా సమానంగా ఉన్నట్లయితే ఈ మానవ హక్కులు అనేవి కుటుంబం నుండి ప్రారంభమవ్వాలి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకే రకంగా చూసేటువంటి కుటుంబ నేపథ్యం, ఆ రకమైన ఆలోచన తల్లిదండ్రుల్లో కలగాలి. ఈ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నమస్కారం.
అందరికీ నమస్కారం. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈరోజు పదవ తారీఖున international human rights V I P human rights అందరం కలిసి ముక్కమ్మడిగా అల్లూరు శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు, మానవుడికి ప్రతి ప్రతి ఒక్క మానవుడికి పుట్టిన మానవుడి కల్లా హక్కుల మీద అవగాహన కల్పించి వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు మమ్మల్ని ఆశ్రయిస్తే మేము అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యల్ని చక్కదిద్ది వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా మేము ఈ ఆర్గనైజేషన్లో మెంబర్లు అయి ఉన్నాము. కాబట్టి ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా international human rights, V I P human rights association ఈ రెండు కలిసి కూడా కలిసి పోరాటం చేస్తామని మీకు అందరికీ మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి నా సోదరులు, మీడియా మిత్రులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మన అల్లూరు మండలంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. నేను చెప్పేది ఈ యొక్క సందర్భం ఈ యొక్క సందర్భంలో నేను చెప్పేది ఒకటే, మానవ హక్కులంటే ఈ దేశంలో తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్స్ ద్వారా ఈ జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో వెళ్ళి మానవుడికి ఏ విధమైనటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నీ కూడా ఆయా గ్రామాల్లో హక్కులు తెలియపరిచి ప్రతి ఒక్కరూ కూడా మన మండల ఆఫీసుల్లో కానీ మన పోలీస్ స్టేషన్లో కానీ ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఏదన్నా పేదవాళ్ళకి ఇటువంటి అన్యాయాలు జరిగితే ముందుండి పోరాడి మేము వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా మేము ఈ యొక్క ఆర్గనైజేషన్లో పనిచేస్తామని తెలియజేస్తూ మీడియా మిత్రులకు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ మెంబర్స్ కానీ మా జిల్లా స్టేట్ జనరల్ సెక్రటరీ కానీ మా ఇల్లు సాల్మన్ రాజు గారు కానీ మీడియా మిత్రులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.